మనస వాచ కర్మన పనిచేసే వారే ఉపాధ్యాయులని P R T U magazine executive member Lakkireddy Vijaya Subhakar Reddy అన్నారు. జననీ జన్మ భూమిచ్చ స్వర్గాదపి గరియేసి అన్నట్టు సొంత ఊరికి సేవ చేయడంలోనే నిజమైన సంతృప్తి ఉందని చెప్పారు. గ్రామంలోని ప్రతి తల్లిదండ్రి బడిఈడు పిల్లలను తప్పకుండా ప్రభుత్వ పాఠశాలలకు పంపాలని కోరారు. సిద్దిపేట జిల్లా కొండపాక మండలం జప్తినాచారం ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో ప్రధాన ఉపాధ్యాయులు నరసింహులు అధ్యక్షతన తల్లిదండ్రుల ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి P R T U magazine executive member Lakkireddy Vijaya Subhakar Reddy ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా విద్యార్థుల కరతాళ ధ్వనుల మధ్య ఉపాధ్యాయులు ఆమెకు ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఇరవై ఐదు సంవత్సరాల ఉపాధ్యాయ వృత్తిలో గ్రహించిన అనుభవాలను విద్యార్థులకు వివరించారు. విద్యార్థుల్లో మార్పు రావాలంటే ముఖ్యంగా మారాల్సింది తల్లిదండ్రులని వారికి అవగాహన కల్పించారు. అదేవిధంగా మన ఊరు మనబడిని మనమందరం కలిసి కాపాడుకుందామంటూ తన వంతు సహాయంగా విద్యార్థులకు టై, బెల్ట్, షూస్ త్వరలోనే అందజేస్తానని హామీ ఇచ్చారు. అనంతరం ప్రభుత్వ పాఠశాలల బలోపేతానికి కృషి చేసిన ప్రధానోపాధ్యాయులు నరసింహులు ఆమెను సన్మానించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయురాలు రమాదేవి, విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ఈరోజు ప్రైమరీ స్కూల్ జప్తి నాచారం పాఠశాలకు మా గ్రామ పాఠశాల అవడం వలన రావడం జరిగింది. మన ఎంఈఓ గారి యొక్క అనుమతి మేరకు ఇక్కడికి రావడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. మరి మన ఈ ప్రైమరీ పాఠశాల యొక్క హెచ్ఎం గారైనటువంటి నర్సయ్య సారు వచ్చి ఒక సంవత్సరం అయినప్పటికీ కూడా ఎనిమిది మంది విద్యార్థులు ఉన్నటువంటి ఈ పాఠశాలను యాభై నాలుగు మంది వరకు కూడా తీసుకెళ్లడం జరిగింది. నిజంగా ఈ సందర్భంగా మా గ్రామంలోని మా పేరెంట్స్ అందరూ మేమందరం కలిసి కూడా వారిని సన్మానం చేయడం జరిగింది. మరి ఈ పాఠశాలను ఒకప్పుడు యూపీఎస్ ఉన్నటువంటి పాఠశాల, ఈ పాఠశాల మంచి స్ట్రెంత్ ఉన్నటువంటి పాఠశాల, దీన్ని ఆ స్థాయి వరకు సార్ యొక్క ఆధ్వర్యంలో ముందుకు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ, ఈ గ్రామ వాసులుగా మా వంతుగా మేము ఈ పాఠశాలకు ఎలాంటి సహాయ సహకారాలు అవసరం ఉన్నా కూడా ముందుండి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అలాగే పేరెంట్స్ కూడా ఈరోజు ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమంలో వారు కూడా ఒక కమిటీగా ఏర్పడి మరి ఇక్కడ ఉండేటువంటి ఈ స్కూల్ను ముందుకు తీసుకెళ్ళేటువంటి ప్రయత్నంలో వాళ్ళ వంతు ప్రయత్నం కూడా వాళ్ళు చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా కోరుతున్నాను.
మాది జప్తి నాచారం గ్రామము. మేము ప్రభుత్వ పాఠశాలలో పిల్లలను చేర్పించడం జరిగింది. ఇన్ని రోజులకు ముందు నుంచే ఈ ప్రైవేట్ స్కూళ్ళల్లో చేర్పించాము. అయితే కొన్ని రోజుల క్రితము మా గ్రామంలో ఏడో తరగతి వరకు పాఠశాలలో ఏడో తరగతి వరకు చెప్పడం జరిగింది. కొన్ని కారణాల వల్ల పిల్లలందరూ ప్రైవేట్ స్కూల్లో చేర్పించడం వల్ల ఇక్కడ స్కూలు మూతపడే అవకాశాలు వచ్చినాయి. అలా మూతపడితే మాకు ఇబ్బంది అవుతుంది, రేపు చదివే పిల్లలకు కూడా పుట్టబోయే పిల్లలకైనా ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి అని పేరెంట్స్ అందరం కలిసి మాకు కొత్తగా వచ్చినటువంటి హెచ్ఎం నర్సయ్య సారు మాకు మోటివేషన్ చేయడం జరిగింది. దానివల్ల మేము అందరం పేరెంట్స్ కలిసి మన గ్రామంలో మన స్కూల్ ఉండగా ప్రైవేట్ స్కూళ్ళకి ఎందుకని చేర్పించాలి అనే ఉద్దేశంతోనని పిల్లలను కూడా ఇక్కడనే గ- ప్రభుత్వ పాఠశాలలో చేర్పించాము. ఈ మధ్యలో అశోక్ సారు మాకు రావడం జరిగింది. అయితే ఆ సారు వేరే స్కూళ్ళకి వెళ్ళిపోవడం జరుగుతుంది. తను ఉంటే ఆ సారు వచ్చించే కూడా మా పిల్లలు చాలా ఎడ్యుకేషన్ పరంగా బాగా సెట్ అయ్యారు. అధికారులు దయతలిచి మా కోసము, మా పిల్లల కోసము అశోక్ సార్ను కంపల్సరిగా మా స్కూల్కే పంపించాల్సిందిగా కోరుకుంటున్నాం.